హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మొక్కల్ని తెప్పించటం ఏంట్రా, నిన్న అంతా నాకు ఖాళీ లేదు కదా, అవార్డు ఫంక్షన్ సరిపోయింది, నైట్ వచ్చాను, ఇంటికి వచ్చేసరికి ఈ టైం 7 అయింది అని బదులిచ్చాడు. ఆ మాటకి శశి షాక్గా, మరి ఈ మొక్క ఎక్కడిది నాన్న? అమ్మ తెచ్చింది ఉంటుంది, దానికే ఎందుకు అంత ఆశ్చర్యం అంటూ నవ్వుతూ ఫోన్ రావడంతో పక్కకి వెళ్ళాడు శరత్. నిజంగానే అమ్మ తెప్పించిందా? అమ్మకి బాగా తెలుసు నాకు అంది. ఇష్టమో కాదో అనుకుని ఆ ఫ్లవర్ని తన చెంపని దాకించుకుని తన్మయంతో కళ్ళు మూసుకుంది. లైట్ పింక్ కలర్ నైట్ డ్రెస్లో సూర్యరశ్మి కిరణాలు ఆ ఫ్లవర్తో పాటు శశి బుగ్గల్ని తాకి ఆమె అందాన్ని మరింత రెట్టింపు చేశాయి. రెప్పవేయటం మర్చి చూస్తున్న సంజయ్ని, శశి రూపాన్ని తన గుండెల్లో భద్రంగా దాచుకున్నాడు. రే అన్నయ్య, నీకు అసలు ఇది ఏమన్నా న్యాయంగా ఉందా? ఏడుపు ముఖంతో అన్నాడు. షటప్ ముద్దుగా కసిరి శశిని చూడడంలో నిమగ్నుడయ్యాడు అన్నయ్య. ఎంతసేపు? విసుగ్గా అన్నాడు. సంజయ్ మాత్రం ఈ లోకంలో లేడు. శశిని తదేకంగా చూస్తున్నాడు. శశి శశి లోపల నుంచి పిలిచింది శ్రీవాణి. వస్తున్నానమ్మా. మరోసారి ఆ ఫ్లవర్ని కిస్ చేసి లోపలికి వెళ్తూ వెనక్కి తిరిగి చూసింది. ఎవరో తనని చూస్తున్నట్లు శశి మనసుకు అనిపించింది. సంజయ్ విండో గ్లాస్ క్లోజ్ చేసి కార్ పోనివ్వు ఈ కిరణ్ శశిని చూస్తూ అన్నాడు. సరే అన్నయ్య మనసులో బ్రతికించా అనుకుని కారు రయ్యమంటూ పోనిచ్చాడు. లోపలికి వచ్చిన ఏంటమ్మా పిలిచావ్? సోఫాలో కూర్చుంటూ అడిగింది. బ్రేక్ఫాస్ట్ చేయవా? ఆఫీస్కి వెళ్ళాలి అన్నావ్? లేదమ్మా వెళ్ళను న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకుంటూ అంది. ఏమైందే? శశి పక్కన కూర్చుంటూ అడిగింది శ్రీవాణి. ఆఫీస్లో వర్క్ చేయటం ఎందుకని అనిపిస్తుంది ఆలోచిస్తూ అంది. మరి ఏం చేద్దామని? శశికి మరో పక్క కూర్చుంటూ అన్నాడు శరత్. మనం చేసే పని నలుగురికి హెల్ప్ఫుల్గా ఉండాలి నాన్న, అది నా ఆలోచన మనసులో ఉన్న మాటని బయట పెట్టింది శశి. ఏదో ఆలోచించుకొని ఉంటావు కదా, చెప్పు. అది కరెక్ట్ అనిపిస్తే నేను నీకు హెల్ప్ చేస్తాను.
నాన్న, చాలామంది రోడ్డు మీద అనాథ పిల్లలు ఉన్నారు. అంతేకాదు కొంతమంది పిల్లలు అయితే బయట హోటల్లోనూ షాప్లోనూ వర్క్ చేస్తున్నారు. కారణం డబ్బు లేక, మరికొందరు చదివించే స్తోమత లేక పిల్లల్ని ఇంట్లోనే ఉంచుతున్నారు. అందుకే నేను అలాంటి పిల్లల్ని అందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. శరత్ చేతిని పట్టుకొని, నాన్న నాకు చాలా డబ్బులు సంపాదించావు, కానీ నాకు అవేవి వద్దు. ఆ డబ్బు అంతా పిల్లలకు ఖర్చు పెడదాం నాన్న. మనమే సొంతంగా స్కూల్ కాలేజీ పెట్టుకుందాం. కేవలం ఇక్కడే కాదు, మన ఆఫీస్ బ్రాంచ్లు ఎక్కడ ఉన్నాయో ప్రతి చోట మనం స్కూల్ పెడదాం. పిల్లలకు బట్టలు, వాళ్ళ అవసరాలు అన్నీ మనమే స్కూల్లోనే హాస్టల్ వసతి ఉండేలా ఏర్పాటు చేద్దాం. ఏమంటారు నాన్న? చిన్ననాటి తల్లి మాటలు శశికి డబ్బు మీద ఇష్టం అనేది లేకుండా చేశాయి అనే చెప్పాలి. నీ ఆలోచన చాలా గొప్పదమ్మా. నువ్వు చెప్పినట్టే చేద్దాం. కానీ ముందు మన ఊర్లోనే స్కూల్, కాలేజీ, హాస్టల్ అన్నీ ఏర్పాటు చేద్దాం. మనకి తెలిసిన వాళ్ళు అందరూ ఖచ్చితంగా హెల్ప్ చేయటానికి వస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. కూతురు తల నిమురుతూ అన్నారు. Thanks నాన్న, thank you so much అని వన్ కండిషన్. ఏంటమ్మా? ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రతి పని నేను చూసుకుంటాను. మీరు మాత్రం ఆఫీస్ వర్క్ చేసుకోండి చాలు. నువ్వు ఏది అంటే అదే. రీసెంట్గా నేను ఒక సైట్ కొన్నాను. అది షాపింగ్ మాల్స్ కట్టడానికి. ఒకసారి ఆ సైట్ దగ్గరికి వెళ్దామా? నీకు నచ్చితే అక్కడే స్కూల్ కాలేజీ స్టార్ట్ చేద్దాం. ఏమంటావు తల్లి? నేను ఏమంటాను నాన్న, మీకు ఇప్పుడు మీటింగ్ ఉందని చెప్పారు కదా, నేను వెళ్తాను సైట్ దగ్గరికి. చుట్టుపక్కల ఎలా ఉందో మొత్తం అన్నీ చూసుకుంటాను. సరే జాగ్రత్త, ఎందుకైనా మంచిది అమ్మని తీసుకుని వెళ్ళు. సరే నాన్న, సైట్కి వెళ్ళే ముందు మీ ఇద్దరు ఫ్రెష్ అవ్వండి, గుడికి వెళ్ళాలి అమ్మ అంటూ గాబరా పడ్డా చూసింది శశి. కుదరదు పదండి అని శ్రీవాణి మొండిపట్టు పట్టింది. తల్లి మాటకి ఎదురు చెప్పరు శశి శ్రీవాణి. శశి శ్రీవాణి చెప్పగానే శరత్ శశి ఇద్దరు ఫ్రెష్ అన్నీ రెడీ అవి వచ్చారు. ముగ్గురు కలిసి గుడికెళ్లారు. ఎందుకు వచ్చారా ఇంటికి? సోఫాలో ఉన్న కుషన్ తీసి సంజు కిరణ్ మీదకి విసిరింది రాజేశ్వరి. అమ్మ చెట్టంత కొడుకులు అని చూడకుండా మమ్మల్ని ఇలా కొట్టడం నీకు ఏమన్నా న్యాయంగా ఉందా? కుషన్ క్యాచ్ పట్టుకుని అన్నాడు కిరణ్. మరి నైట్ మీరు చేసిన పని ఏంటో నాకు తెలియదనుకుంటున్నారా? ప్రీతిని కాదని మీ అన్నయ్య పక్కన ఎవరో అందమైన అమ్మాయిని ప్రపోజ్ చేస్తాడా? ఇదేనా మీ సంస్కారం? అసలు కొంచెమైనా బుద్ధుందా? మన కుటుంబం పరువు ఏం కావాలి? కోపంగా బుసలు కొడుతూ గయ్యమంది రాజేశ్వరి. ఇది మరీ బాగుంది. ప్రపోజ్ చేసింది అన్నయ్య అయితే నన్నెందుకు తిడుతున్నావు? కోపంగా అన్నాడు కిరణ్.
వాడెప్పుడు నా మాట విన్నాడు అని ప్రీతి వాళ్ళ నాన్న ఎవరో తెలుసా? ఎమ్మెల్యే, పైగా మంచి కుటుంబం. ప్రీతి ఎంత బాగుంది. కానీ ఎందుకురా మీ అన్నకి నచ్చలేదు? సంజయ్ వైపు కోపంగా చూస్తుంది. కానీ ఎక్కడా సంజయ్ ఒక్క మాట కూడా పట్టించుకోలేదు. సైలెంట్గా సోఫాలో కూర్చొని సర్వెంట్ తెచ్చిన కాఫీ తీసుకుని సిప్ చేశాడు. ఇక్కడ మాట్లాడుతుంది మీ అమ్మరా, కాస్త అయినా సమాధానం చెప్పు కోపంగా అరిచింది. కానీ సంజయ్ నోరు మెదపలేదు. భార్య గట్టిగా అరిచేసరికి పరుగున కిందికి వచ్చాడు భార్గవ్. వచ్చారా అండి? మీకోసమే వెయిట్ చేస్తున్నాను. అసలు మీ కొడుకు ఏం చేశాడో తెలుసా? కోపంగా ఊగిపోతూ భార్గవ్ ముందు నిలబడింది. భార్గవ్ తప్పదన్నట్లు భార్య వైపు చూపు చూసి సంజయ్ వైపు చూశాడు. సంజయ్, నానా చెప్పండి అమ్మకి ఆ అమ్మాయి నాకు నచ్చలేదు కూల్గా అన్నాడు. ఎందుకు నచ్చలేదో అడగండి భర్తపై కోపంగా అరిచింది రాజేశ్వరి. వీళ్ళ గొడవ ఇప్పుడప్పుడే అవ్వదు అని కిరణ్ సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ చదవటం మొదలుపెట్టాడు. ఏంట్రా ఎందుకు నచ్చలేదు? అడగాలి అన్న పేరుకి అడిగాడు భార్గవ్. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను నాన్న. పేరు డీటెయిల్ అన్నీ మీ ఫోన్కి పంపించాను. మీరే ఆ అమ్మాయిని తెచ్చి నాకు పెళ్లి చేయండి. ముఖం మీదే కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాడు. విన్నావు కదా, వాడికి ప్రీతి ఇష్టం లేదు భుజాలు ఎగరేస్తూ సంజు పక్కన కూర్చున్నాడు భార్గవ్. మీరు అసలు నా భర్తేనా? ఆ డౌట్ నీకెందుకు వచ్చిందే? వస్తే నాకు రావాలి కానీ నిన్ను భరిస్తున్నందుకు నాకు రావాలి. నువ్వు అసలు నా భార్యవా లేదంటే రాక్షసివా అని కాఫీ సిప్ చేస్తూ అన్న భార్గవ్ మాటలకి రాజేశ్వరి ఏడుపు ఒక్కటే తక్కువ. నేను అంత గయ్యాలినా? ఎందుకు అసలు నా మాటని పట్టించుకోరు మీరు? దాదాపు అరుస్తూనే అంది. మరి లేకపోతే ఏంటి? నీకు మొన్ననే కదా నీకు చెప్పాను, శరత్ కూతురు శశి ఉందిగా, తన్ని సంజుకిచ్చి పెళ్లి చేద్దాం అని. మరెందుకు నువ్వు సంజుకి బయట సంబంధాలు చూస్తున్నా? విసుగ్గా అన్నాడు భార్గవ్. తండ్రి మాటలకి కిరణ్ సంజయ్ షాక్గా చూశారు. అది కాదండి, శశి కోసం నాకు తెలుసు, కానీ శరత్ వాళ్ళు మన సంజయ్కి ఇస్తారో లేదో తెలియదు కదా ఆలోచిస్తూ అంది. ఇవ్వనని శరత్ అనలేదు కదా, అసలు మనం వాడిని అడిగితేనే కదా శశిని మన ఇంటి కోడలుగా పంపిస్తారో లేదో తెలిసేది రాజేశ్వరి కళ్ళల్లో సూటిగా చూస్తూ అన్నాడు. మీ మాటని నేను ఎందుకు కాదంటాను అండి, కానీ మరీ ఇంతకు ముందే శరత్ వాళ్ళు అన్నారు కదా శశికి అప్పుడే పెళ్లి చేయమని.
అవును అని 3 సంవత్సరాలు అవుతుంది. అయినా మన మనసులో మాట అడిగితే తప్పేంటి? పైగా నీ పెద్ద కొడుకు ప్రపోజ్ చేసింది శరత్ కూతురికే కాలు మీద కాలు వేసుకుని దర్జాగా ఊపుతూ అన్నాడు భర్త. మాటలకి రాజేశ్వరి రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి, సంజయ్ ప్రపోజ్ చేసింది శశికా? అవును. మరి నాకెందుకు చెప్పలేదు? కోపంగా అడిగింది. తల్లి మాటలకి సంజయ్, కిరణ్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. రాజేశ్వరి, ఏంటండి? వాళ్ళు రాగానే విషయం ఏంటో తెలుసుకోకుండా గొడవపడి అరిచావు. వాళ్ళకి అస్సలు నువ్వు మాట్లాడే ఛాన్స్ ఇస్తేనే కదా. మీ అమ్మ వాళ్ళు నిన్ను భరించలేక నాకు కట్టబెట్టారు. చేసుకున్నందుకు నిన్ను నీ పిచ్చిని భరించక తప్పదు అంటూ భార్గవ్ నిట్టూర్చాడు. భర్త మాటకి చిరాగ్గా చూసి, అవును నేను పిచ్చిదాన్నే అయితే నన్నెందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని మూతి తిప్పుకొని కోపంగా కిచెన్ రూమ్లోకి వెళ్ళింది. భార్య మాటకి తనలో తానే నవ్వుకున్నాడు భార్గవ్.